ప్రతి మనిషి జీవితంలో ఒక ప్రశ్న ఉంటుంది. విజయం కొందరినే ఎందుకు వరిస్తుంది? అది అదృష్టమా, లేక మనం నిర్లక్ష్యం చేస్తున్న ఏదైనా రహస్యముందా? ఈ కథ ఆ రహస్యం కోసం వెదుకుతున్న ఒక యువకుడిది. అతని పేరు అర్జున్. గ్రామంలో ఒక సాధారణ రైతు, సత్యమూర్తి కొడుకు. అర్జునుడిలో తెలివి ఉంది, కాని ఓపిక లేదు. ఏ పని మొదలుపెట్టినా అది కొంచెం కష్టంగా అనిపిస్తే చాలు వదిలేసేవాడు. అతని దృష్టి ఎప్పుడూ సులభమైన దారులమీదే. ఒకరోజు సాయంత్రం తండ్రి కొడుకుని పిలిచాడు. అర్జునా, నీకు విజయం కావాలా? కావాలనే ఉంది నాన్నా, కాని నా తలరాత బాగోలేదు. అదృష్టం నన్ను పలకరించడం లేదు. ఆ మాటలకు తండ్రి చిరునవ్వు నవ్వి ఒక దీపం వెలిగిస్తూ అన్నాడు, అదృష్టం కాదు నాయనా, గుణాలు. జీవితాన్ని శాసించే నాలుగు స్తంభాలు. ఆచార్య చాణక్యుడు చెప్పిన నాలుగు అగ్నికణాలు. అవి నీలో ఉంటే అదృష్టం నీ వెంటే నడుస్తుంది. మరుసటి రోజు సత్యమూర్తి అర్జున్ను బీడుపడిన పొలానికి తీసుకెళ్లాడు. సత్యమూర్తి voice over. చాణక్య నీతి: ఉద్యోగే నాస్తి దారిద్ర్యం. ఎక్కడైతే కఠోర శ్రమ ఉంటుందో అక్కడ పేదరికానికి చోటు ఉండదు. ఈరోజు ఈ నేల నీ పరీక్ష. నేను రాను. నీ శక్తిని నువ్వే తెలుసుకో. అర్జున్ నాగలిపట్టాడు. మొదట చేతులు బొబ్బలెక్కాయి. మధ్యాహ్నానికే ఊపిరి ఆగింది. కండరాలు నొప్పితో తిరుగుబాటు చేశాయి. వందసార్లు వదిలేసి పారిపోదామనిపించింది. కాని తండ్రి మాట అతన్లో పౌరుషాన్ని నింపింది. పట్టుదలగా పనిచేశాడు. సూర్యుడు అస్తమించేసరికి ఆ బీడుభూమి అతని చెమటతో తడిసి సాగుకు సిద్ధమయ్యింది. చూసావా, ఇది అదృష్టం కాదు, ఇది నీ శక్తి. కష్టం మనలో దాగిన దైవత్వాన్ని నిద్రలేపుతుంది. ఇది మొదటి గుణం. ఆ రాత్రి తండ్రి అతన్ని ఒక పురాతన ఆలయానికి తీసుకెళ్లాడు. అంతా నిశ్శబ్దం. చాణక్యుడు చెప్పాడు, జపతో నాస్తి పాతకం. నిరంతర ధ్యానం, భగవన్నామస్మరణ మనసులోని మాలిన్యాన్ని, పాపపు ఆలోచనలను కడిగేస్తాయి. చంచలమైన మనసుతో చేసే ఏ పని ఫలించదు. అర్జున్ కళ్ళుమూశాడు. మొదట అతని మనసు వేల ఆలోచనలతో గందరగోళంగా ఉంది. కాని నెమ్మదిగా ఆ ఆలోచనల తుఫాను నిశ్చలమైన సముద్రంలా మారింది. తన ఉనికిని తాను మొదటిసారిగా ఉనర్దాడు. అంతులేని శాంతిని పొందాడు. ఒకరోజు పొలంగట్టు విషయంలో పొరుగు రైతు వాదనకు దిగాడు. నిందలు వేశాడు. అర్జునుడి రక్తం మరిగింది. ఆవేశంతో సమాధానం చెప్పాలని చెయ్యి పైకి లేపాడు. ఆగు అర్జునా, చాణక్యుడి మాట గుర్తు తెచ్చుకో. మౌనేన కలహో నాస్తి. మౌనం ఉన్న చోట కలహానికి, శత్రుత్వానికి తావులేదు.
తన కోపాన్ని మింగాడు. పిడికిలి బిగించి మౌనంగా నిలబడ్డాడు. అతని నిశ్శబ్దం అగ్నిలాంటి ఆరోపణల కంటే శక్తివంతంగా ఉంది. కొద్దిసేపటికే ఆ ఆవేశంగా మాట్లాడిన రైతు తలదించుకున్నాడు. తన తప్పు తెలుసుకున్నాడు. తప్పు నాడే, నన్ను క్షమించు అని వెళ్ళిపోయాడు. మౌనం గెలిచింది. నాలుగవ గుణం జాగ్రత్త, ముందుచూపు. కాలం గడిచింది. అర్జునుడిలో అద్భుతమైన మార్పు వచ్చింది. ఒక రాత్రి ఆకాశానికి చిల్లు పడినట్లు కుండపోత వర్షం. ఊరంతా గాఢనిద్రలో ఉంది. కాని అర్జున్ మేల్కోనే ఉన్నాడు. ఎందుకంటే జాగ్రత్తస్య చ న భయం. జాగ్రత్తగా ఉన్నవాడికి భయముండదు. వర్షం మొదలవ్వకముందే తండ్రితో కలిసి పొలం గట్లను మట్టితో రాళ్లతో బలపరిచి ఉంచాడు. ఉదయం ఊరిలోని పొలాలన్నీ నీటిపాలయ్యాయి. పంట మొత్తం కొట్టుకుపోయింది. కాని వారి పొలం మాత్రం ఆ ప్రళయాన్ని తట్టుకుని పచ్చగా తలెత్తి నిలబడింది. ఆ రోజు అర్జునుడికి అర్థమయ్యింది. విజయమనేది అదృష్టమిచ్చే వరం కాదు, అది మనం నిర్మించుకునే గుణాల సౌధం. పరిశ్రమ మనలోని శక్తిని నిద్రలేపుతుంది. ధ్యానం మన మనసును స్థిరంగా ఉంచుతుంది. మౌనం మనల్ని అనవసర యుద్ధాల నుండి కాపాడుతుంది. జాగ్రత్త మనల్ని రాబోయే ప్రమాదాల నుండి గట్టెక్కిస్తుంది. చాణక్యుడు చెప్పిన మాటలు విన్నావు. ఇప్పుడు వాటిని ఆవహారిస్తూ జీవించు. ఈ ప్రపంచమే నీకు సాగిలపడుతుంది.
చాణక్యనీతి చెప్పిన ఈ పాఠాలను మనం గుర్తుంచుకుందాం. మనలో మార్పు మొదలు పెడదాం. విజయం తప్పక మన దారిని చేరుతుంది. ఇలాంటి ప్రేరణాత్మక కథలు మిస్ అవ్వకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.